ఏం అవసరం మన వీనికి? పిల్లల్ని రేప్ చేస్తాడా వీడు? అంత మొగోడా అన్న? పవన్ కళ్యాణ్ గారిని దగ్గర దగ్గరగా వీడు నేను దగ్గర వీడిని దగ్గర నేను ఒక 3 ఇయర్స్ నుంచి చూసిన వీడి వీడియోలు. పొడి చేస్తా, పీకేస్తా, చంపేస్తా, వేసేస్తా. అరే పవన్ కళ్యాణ్ నీకు మ్యాగజైన్ దింపేస్తా. పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళే అవసరం లేదు. అమ్ముంటే బహిరంగంగా వచ్చి జన సైనికుల ముంగడ వాగు. తర్వాత నువ్వు ఇంకా చెప్తున్నా కదా, సునామీ నువ్వు చూసుంటావో లేదో నాకు తెలియదు, ఫ్యాన్స్లో అట్లా కొట్టుకుని వెళ్ళిపోతావు. ఒక మాట అన్న, పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైనా వీడి గురించి మాట్లాడారా?
లేదు.
ఏ రోజైనా పాపం ఒక్క అసలు వీడెవడో కూడా తెలియదు ఆయనకి.
లేదు.
పవన్ కళ్యాణ్ గారికి బోరగడ్డ గారు ఎవడో కూడా తెలియదు. వీడేమని అని చేసినాను మొన్న కూడా ఒక మాట అన్నాడు వీడు, అకిరానందన్ నీకే పుట్టిండా అని.